హాయ్ అండి, welcome to my channel. ఈరోజు AV Durgamma ఛానల్లో టమాటా పచ్చిమిర్చి పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. టమాటాలు, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయ, చింతపండు. ఎంత బాగుంటుందంటే చాలా బాగుంటుంది టమాటా పచ్చడి. దోశలోకైనా ఇడ్లీలోకైనా రైస్లోకైనా అద్భుతంగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎప్పటి నుంచో వెనకటి నుంచి కూడా ఇలా చేసుకుంటూ ఉంటారు. మీరు కూడా ట్రై చేయండి. పచ్చిమిర్చి ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. టమాటాలు కట్ చేసి వేసుకుందాం. పచ్చిమిర్చి వాడిపోయినాయి, టమాటాలు, కొంచెం చింతపండు, సాల్ట్ వేస్తే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో, టమాటా మంచిగా దగ్గరగా అవుతుంది. 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. చూడండి చక్కగా మంచిగా మగ్గిపోయింది. మిక్సీకి వేసుకుందాం.
మీకు 9 అవుతుందని చెప్పినాను.
ఇట్లా మిక్సీకి వేసుకుందాం. కచ్చా పచ్చగా వేసుకుంటే మంచిగా రోట్లో నూరినట్టే ఉంటుంది, చాలా బాగుంటుంది. పచ్చిమిర్చి టమాటా చట్నీ రెడీ. చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే అద్భుతంగా ఉంటుంది, దోశలోకైనా ఇడ్లీలోకైనా చాలా బాగా, చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఇలాగే చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.